నమస్కారం, PR CricketNewsTelugu ఛానల్లోకి మీ అందరికీ స్వాగతం. ఈ రోజు వార్తలు. Indian premier league IPL రెండు వేల ఇరవై ఐదు సీజన్ నేడు మార్చి ఇరవై రెండు రెండు వేల ఇరవై ఐదు ప్రారంభం కానుంది. ప్రారంభ మ్యాచ్లో defending champion Kolkata Knight Riders K K R మరియు రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు RCB జట్లు తలపడనున్నాయి. ఈ మ్యాచ్ కోల్కతాలోని ఈడెన్ గార్డెన్స్ స్టేడియంలో జరగనుంది. కేకేఆర్ జట్టు గత సీజన్లో శ్రేయస్ అయ్యర్ నాయకత్వంలో టైటిల్ను గెలుచుకుంది. అయితే ఈ సీజన్లో శ్రేయస్ అయ్యర్ జట్టును వీడగా సీనియర్ బ్యాట్స్మెన్ అజింక్య రహానే కొత్త కెప్టెన్గా నియమితులయ్యారు. ఇది జట్టుకు కొత్త సవాల్గా మారింది. వాతావరణ శాఖ ప్రకారం ఈడెన్ గార్డెన్స్లో నేడు వర్ష సూచన ఉంది. భారీ వర్షం కారణంగా మ్యాచ్ రద్దయ్యే అవకాశముంది. కోల్కతాలో శనివారం వర్షం పడే అవకాశం డెబ్బై నాలుగు శాతం ఉండగా సాయంత్రం వేళల్లో ఈ అవకాశం తొంభై శాతానికి చేరుకుంటుంది. ఈ సీజన్లో ఐపీఎల్లో కొన్ని కొత్త నియమాలు ప్రవేశపెట్టబడ్డాయి. కరోనా సమయంలో బంతికి సలైవా, లాలాజలం రుద్దడంపై ఉన్న నిషేధాన్ని బీసీసీఐ ఎత్తివేసింది. ఇది బౌలర్లకు సహాయకారిగా మారనుంది. అంతేకాక ఈ సీజన్లో ఏడుగురు కొత్త భారతీయ అంపైర్లు తొలిసారిగా అధికారికంగా అంపైరింగ్ బాధ్యతలను చేపట్టనున్నారు. ఇది ఐపీఎల్లో కొత్త రకాన్ని తీసుకురావడంలో కీలక పాత్ర పోషించనుంది. మొత్తం మీద ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు సీజన్ ప్రారంభానికి అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. ప్రేక్షకులు ఉత్సాహంగా ఈ క్రికెట్ పండుగను ఆనందించేందుకు సిద్ధంగా ఉన్నారు.